అర్జున, నువ్వు చూపింది అస్త్రవిద్య కాదు, గారడి. గారడీకి అస్త్రవిద్యకి తేడా ఏంటో నీకు తెలియదు. రానాతో పోటీపడు, నిజమైన అస్త్రవిద్య ఏంటో చూపిస్తా. నేను ఈ భూమిని 21 సార్లు చుట్టి ఎదురైన క్షత్రియులందర్నీ సంహరించిన మహావీరుడు పరశురాముని శిష్యుడిని. మరి నన్ను ఎదుర్కొనే ధైర్యం నీకు ఉందా అంటూ కర్ణుడు సవాలు విసిరాడు. కర్ణుని రూపం ధైర్యం చూసిన వెంటనే ద్రోణుడు అతను మహారథి అని గ్రహించాడు. అర్జునుడు ఇప్పుడే కర్ణునితో యుద్ధం చేస్తే తప్పకుండా ఓడిపోతాడని, అంతేకాదు ప్రాణహాని కూడా జరుగుతుందని అర్థమైంది. అర్జునుని వయసు తక్కువ, యుద్ధానుభవం ఇంకా రాలేదు. కర్ణునితో పోలిస్తే అతను చాలా వెనకబడ్డాడు. అదే జరిగితే ప్రజలకి రాజకుటుంబాల మీద నమ్మకం పోతుంది. ఒక సామాన్యుడు వచ్చి రాజకుమారులను ఓడిస్తే ఇలాంటి క్షత్రియుల పాలనలో ఎందుకు ఉండాలి అని తిరుగుబాటు చేసే పరిస్థితి వస్తుంది. అంతేకాక కర్ణుడు అందరి ముందే సవాలు విసిరాడు. అర్జునుడు కూడా యుద్ధానికి సిద్ధమవుతున్నాడు. ఆ క్లిష్ట సమయంలో ద్రోణుడు ఒకే మార్గాన్ని అనుసరించాడు. కర్ణుని వేషధారణ చూసి అతను క్షత్రియుడు కాదని గ్రహించి, కర్ణ, ఇది కేవలం క్షత్రియుల మధ్య పోటీ. ఇందులో ఇతర కులస్తులకు స్థానం లేదు. నీది ఏ కులమో చెప్పు, ఆ తర్వాతే యుద్ధం జరగాలి అని అన్నాడు. ఆ కుల నిబంధనను పెట్టి యుద్ధాన్ని నిలిపేశాడు. ద్రోణుడు కులం గురించి ప్రశ్నించగానే కర్ణుని గుండె ముక్కలైంది. దుర్యోధనుడు మాత్రం లోలోపల ఆనందపడ్డాడు. ద్రోణుడు ఇంతగా భయపడుతున్నాడంటే కర్ణుడు ఖచ్చితంగా అర్జునుణ్ణి మించిపోతాడు. ఈ అవకాశాన్ని వదలకూడదు అని ఆలోచించాడు. అదే సమయంలో శకుని అతని భుజం మీద చేయి వేసి ప్రేరేపించాడు. వెంటనే దుర్యోధనుడు లేచి సభమధ్య, సస్యశ్యామలమైన అంగరాజ్యాన్ని ఈ క్షణం నుండి నా స్నేహితుడు కర్ణునికి బహుమతిగా ఇస్తున్నాను అని ఘోషించాడు. వెంటనే బంగారు కిరీటం, రత్న సింహాసనం తెప్పించి వాయిద్య ఘోషల మధ్య కర్ణునికి పట్టాభిషేకం జరిపించాడు. స్నేహితుడా, అంగరాజ్యమే కాదునా సింహాసనంలో సగం కూడా నీదే అని దుర్యోధనుడు ప్రకటించగాసభ అంతా ఆశ్చర్యపోయింది. అవమానం నుండి రక్షించిన దుర్యోధనుడు కర్ణునికి దేవుడిలా కనబడ్డాడు. అతను భక్తితో ప్రమాణం చేశాడు, ఈ శరీరం, ఈ ప్రాణం, ఈ శ్వాస చివరివరకు నీకే అంకితం. కర్ణదుర్యోధనులు వేరువేరు కాదు, ఒక్కరే. దుర్యోధనుడు ఉప్పొంగిపోయి భటులకి ఆజ్ఞాపించాడు, కర్ణమహారాజును అంతఃపురానికి ఘనంగా తీసుకెళ్లండి. వేలాది కాగడాల వెలుగులో సూర్యునిలా మెరుస్తున్న కర్ణుడు గర్వంతో తలెత్తిన దుర్యోధనుడితో కలిసి రాజమందిరం వైపు బయలుదేరాడు. కర్ణుడి కథ. కర్ణుడు పసిపాపగా యమునా తీరం వద్ద బుట్టలో తేలుతూ కనిపించాడు. ఆ బాలుడిని రథసారథి అధిరథుడు, అతని భార్య రాధ తమ సొంత కుమారుడిలా పెంచుకున్నారు. తర్వాత యుద్ధ విద్య కోసం కర్ణుడు పరశురాముని ఆశ్రయించాడు. నేను క్షత్రియులకు విద్య నేర్పను అన్న పరశురామునికి కర్ణుడు, నేను సూతపుత్రుడను అని చెప్పాడు. అతని మాట నమ్మి పరశురాముడు శిష్యుడిగా స్వీకరించి తన వద్ద ఉన్న అన్ని అస్త్రశస్త్ర విద్యలను నేర్పాడు.
ఒకరోజు పరశురాముడు కర్ణుని తొడపై తలపెట్టి విశ్రాంతి తీసుకుంటుండగా ఇంద్రుడు కందిరీగ రూపంలో వచ్చి అతని తొడను గట్టిగా కరిచాడు. రక్తం ధారలా కారుతున్నా గురువుని నిద్ర లేపకూడదని కర్ణుడు కదలకుండా సహించాడు. రక్తం తగిలి మేల్కొన్న పరశురాముడు, ఇంత నొప్పి తట్టుకునేది క్షత్రియుడే. నువ్వు నన్ను మోసగించావు. అందుకే నా శాపం. నీకు అస్త్రవిద్య అత్యవసరమైన క్షణంలోనే నీ విద్యలన్నీ మరచిపోతావు అని కోపంగా వెళ్ళిపోయాడు. ఆ శాపమే కర్ణుని జీవిత గమ్యాన్ని మార్చింది. కర్ణుడు పరశురాముని శాపం గురించి తన తల్లి రాధమ్మతో పంచుకున్నాడు. రాధమ్మ, నాయనా, నువ్వు చిన్నప్పుడు యమునా తీరంలో బుట్టలో తేలుతూ కనిపించావు. నేను గర్భం ధరించకపోయినా యశోదమ్మ కృష్ణుణ్ణి పెంచుకున్నట్టే కాదు, అంతకంటే ఎక్కువ ప్రేమతో నిన్ను పెంచాను. కాబట్టి నేనే నీ తల్లిని. పరశురాముడు చెప్పినట్టుగా నీ అసలు తల్లిదండ్రులు క్షత్రియులే అయ్యుంటారు అని చెప్పింది. అసలు తనెవరో తెలుసుకోవాలనే ఆత్రంతో కర్ణుడు బయలుదేరాడు. ప్రయాణంలో ఒక పులి ఆవుపై దాడి చేస్తుండగా అతను బాణం సంధించి చంపేశాడు. కాని ఆ పులి వెంటనే లేగదూడగా మారిపోయింది. ఆ ఆర్తనాదం విని ఆ ఇంటి వేదపండితుడు బయటికి వచ్చి, ఏమి చేశావయ్యా? తల్లిపాల కోసం అల్లాడుతున్న లేగదూడనే చంపేశావు. నీ పాపానికి ప్రాయశ్చిత్తమే లేదు. అందుకే నీ మరణ సమయాన నీతో ఉండేవారు ఎవరూ ఉండరు అని కర్ణుడిని శపించాడు. లేగదూడ పులిలా ఎందుకు కనిపించిందో కర్ణుడు ఆశ్చర్యపడ్డాడు. అది ఇంద్రుడి మాయ అని అతనికి తెలియదు. ముందుకు నడుస్తూ ఉండగా ఒక చిన్నారి ఏడుస్తూ కనబడింది. ఎందుకమ్మా ఏడుస్తున్నావు అని అడగగా ఆ పాప, అమ్మ ఇచ్చిన పూజ నెయ్యి నేలపాలయింది. అది తీసుకెళ్లకపోతే నన్ను కొడుతుంది అని రోదించింది. కర్ణుడు, కొత్త నెయ్యి కొని ఇస్తానన్నా, నాకు ఇదే కావాలి అని ఆ పాప మొండిగా పట్టుకుంది. అప్పుడు కర్ణుడు నేల నుండి మట్టి తీసి పిండి నెయ్యిలా చేసి పాత్రలో పెట్టి ఇచ్చాడు. అదే క్షణంలో భూదేవి ప్రత్యక్షమై, మూర్ఖుడా, నాకు ఇచ్చినదాన్ని తిరిగి తీసుకోవడం అనర్థం. నీవు ఆ నియమం ఉల్లంఘించావు. అందుకే నీకు అత్యవసరమైన సమయంలో నీ రథాన్ని నేను మోయను అని శపించింది. అది విని కర్ణుడు నవ్వుకున్నాడు. భూదేవి, ఏమిటి, నేను నిన్ను శపిస్తే నీకది నవ్వులాటలా అనిపించిందా అని అడిగింది. కర్ణుడు నిశ్శబ్దంగా నవ్వుతూ, నాకు జన్మనిచ్చిన తల్లి నదిలో వదిలేసింది. గొప్ప శిష్యుడు అయ్యానని గర్వపడవలసిన గురువు విద్యలు మరిచిపోమని శపించాడు. వేదాలను బోధించే పండితుడు మరణ సమయాన ఎవ్వరూ నీతో ఉండరని శపించాడు. ఇప్పుడు సహనానికి ప్రతీక అయిన మీరే ఒక చిన్న తప్పుని కూడా సహించలేక నన్ను శపించారు. ఇక నా జీవితమేమిటో అనుకుంటే ఏడవలేక నవ్వొస్తోంది అమ్మా అని అన్నాడు. ఆ మాటలు విని భూదేవి కూడా మౌనమై బాధతో తిరిగి భూమిలో కలిసిపోయింది. ఎందుకంటే అది విధివిలాసం కర్ణుని తలవ్రాత. ఆ తరువాత కర్ణుడు హస్తినాపురానికి బయలుదేరాడు.